అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం వెంకటయ్య హాస్పిటల్లో ఉన్నాడు. సో మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ వల్ల ఆయన అయితే మనం అడ్మిట్ చేశాము. ఆయనకు ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా సర్జరీ కాలేదు. సో ఆ యొక్క ట్రీట్మెంట్ కోసం బండి కిరణ్ కుమార్ గారు, స్వామి గారు, మున్నెమ్మ గారు ఈ యొక్క వెంకటయ్య కోసం ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఆయనకు ట్రీట్మెంట్ చాలా అవసరం ఉంది. ఆయన గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా ఆ యొక్క పేగుని బయట పెట్టుకొని తిరగడం వల్ల మరి అదైతే చాలా ఇన్ఫెక్షన్ అయిపోయింది. సో త్రీ ఫోర్ డేస్ నుంచి మనం అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నారు డాక్టర్లు. త్వరలో ఆయనకు ఆపరేషన్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి దయచేసి మరి దాతలు ముందుకొచ్చి మీకు తోచిన విధంగా మరి వెంకటయ్య చికిత్స కోసం మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క వీడియోని కూడా పది మందికి షేర్ చేయండి. అందులో ఎవరో ఒకరు హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనందరం కూడా మరి వెంకటయ్య ప్రాణాలు కాపాడి మంచిగా కోలుకొని వారి కుటుంబానికి చేరుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నాం కాబట్టి దయచేసి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.